అరే ఈరోజు ఓట్ల చోరీ గురించి మాట్లాడరా నాయన అంటే స్వాతంత్రం తర్వాత ఓట్ల చోరీ గురించి మాట్లాడతారు, గెలవలేక ఆ సమాధానాలు చెప్తారు. జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ నాన్న మోతీలాల్ నెహ్రూ పంతొమ్మిది వందల ఇరవై మూడులోనే ఆయన స్వరాజ్ పార్టీని పెట్టిండు. ఆయన అంతకుముందు లాయరు, మస్తు ఉన్నోళ్ళు వాళ్ళు. వాళ్ళు స్వాతంత్రం ఉద్యమానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసి స్వరాజ్ పార్టీ పెట్టి దాదాపుగా చట్టసభలలో ఫార్టీ పర్సెంట్ సీట్లను గెలుచుకున్నారు ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల ఇరవై మూడులో. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో నేషనల్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షత వహించిండు జవహర్లాల్ నెహ్రూ. స్వాతంత్రానికి ముందు మూడు సార్లు, స్వాతంత్రం తర్వాత మూడు సార్లు నేషనల్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షత వహించిండు. వల్లభాయ్ పటేలు ప్రధాని అయ్యి ఉంటేనట కాశ్మీర్ అందులో కలవకపోవునట, ఆ ప్రాంతం అట కలవకపోవునట. ఇప్పుడు మీరు గెలిచిరు కదా కాశ్మీర్ ప్రాంతాన్ని తీయరాదుర్రి. అరే అది అది పెద్ద స్టోరీ, అది తెలియదు పాడలేదు. ఉత్తనే సోషల్ మీడియాలలో ఎట్లా పట్టలేరు అట్లా నోరేసుకొని ఒర్రుతా అంటారు ఏందిరా అని.